శ్రీకృష్ణుడు భగవద్గీతతో పాటు బంధాలు నిలుపుకునేందుకు అవసరమైన పాఠాలెన్నో బోధించాడు. వీటిని సరైన విధంగా అర్థం చేసుకుంటే ఏ రిలేషన్ అయినా సరే బలంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు అంటే ఎంతసేపు అల్లరి చిలిపితనం అని అనుకుంటారు, కానీ అంతకు మించిన తత్వం ఉంది ఈ అవతారంలో. భగవద్గీత చెప్పిన కృష్ణుడే మరెన్నో పాఠాలను బోధించాడు. ఈ అవతారం ద్వారా బాల్యాన్ని ఎలా ఆస్వాదించాలో చెప్పాడు. అంతేకాదు, యవ్వనంలో ఉండే చిన్న చిన్న సరదాలను చూపించాడు. అదే సమయంలో బంధాలను నిలుపుకోవడంలోనూ అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ముఖ్యంగా ప్రేమ, పెళ్లి, స్నేహం ఇలా రిలేషన్ ఏదైనా సరే పది కాలాల పాటు సరిగ్గా ఉండాలంటే ఏం చేయాలో వివరించాడు. భగవద్గీత ద్వారా దీని గురించి ప్రపంచానికి అందించాడు కృష్ణుడు. ఆయన చెప్పిన ఆ పాఠాలేంటో ఓసారి వివరంగా తెలుసుకుందాం. ప్రేమలో స్వార్థం ఉందంటే అసలు ఆ ఎమోషన్కి ప్రేమ అనే పేరు పెట్టకూడదు. ప్రేమించిన తర్వాత ఎదురు వ్యక్తి నుంచి అంచనాలు పెరుగుతాయి. అది చేయాలి, ఇది చేయాలని ఆశిస్తారు. వాటిలో ఏ ఒక్కటి జరగకపోయినా సరే వెంటనే మానసికంగా కుంగిపోతారు. సరైన వ్యక్తినే ప్రేమించానా అని అనుమానపడతారు. కానీ ఓసారి రాధాకృష్ణుల ప్రేమను చూస్తే అర్థమవుతుంది నిస్వార్థమైన ప్రేమ ఎంత బాగుంటుందో. రాధ నుంచి ఏమీ ఆశించకుండా మనస్ఫూర్తిగా ప్రేమించాడు కృష్ణుడు. ఎప్పుడు పొందాలనే ఆలోచన లేకుండా ప్రేమలో ఏమి ఇవ్వగలను అని మాత్రమే ఆశించాడు. అందుకే యుగాలు మారుతున్న ప్రేమకు రాధాకృష్ణులే నిలువెత్తు నిదర్శనంగా ఉండిపోయారు. ఎదురు వ్యక్తి నుంచి ఎక్కువగా ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమించాలని చెప్పకనే చెప్పాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు మాట ఇచ్చాడంటే తప్పడు. కురుక్షేత్రంలో ఆయుధం పట్టను అని చెప్పాడు. ఆ మాట మీదే నిలబడ్డాడు. అంతేకాదు, అర్జునుడితో చుట్టరికం ఉన్నప్పటికీ అంతకు మించి ఆప్యాయతను చూపించాడు. శ్రీకృష్ణుడు కుచేలుడి గురించి ఏ విధంగా చెప్పుకుంటారో అదేవిధంగా శ్రీకృష్ణుడు అర్జునుడి బంధం గురించి కూడా మాట్లాడతారు. అర్జునుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే కృష్ణుడు అండగా నిలిచాడు. ఏ దారి తెలియనప్పుడు మార్గదర్శిగా మారాడు. యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. ఇవన్నీ కేవలం స్నేహం కోసం చేసినవే. బంధం బాగుండాలంటే ఆపద సమయంలోనే ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, అవసరమైతే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలన్న పాఠం బోధించాడు కృష్ణుడు. నమ్మకం అనేది ఏ బంధంలో అయినా ముఖ్యం. నమ్మకం పోగొట్టుకోవడానికి ఎంతసేపు పట్టదు, కానీ సంపాదించుకోవడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. కృష్ణుడు చెప్పింది కూడా ఇదే. నన్ను పూర్తిగా నమ్ము, అంతా నేను చూసుకుంటాను అనే భరోసా అర్జునుడికి ఇచ్చాడు. ఆ నమ్మకంతోనే యుద్ధంలో పోరాడాడు అర్జునుడు. ఒకరిని ఒకరు నమ్మితే ఎవరైనా సరే ఆనందంగా ఉంటారు. అంతేకాదు, మీకు నచ్చిన వాళ్ళు లేదా మీరు నచ్చిన వాళ్ళు చిన్న చిన్న ఆనందాలు తీర్చడమే మీ ధర్మం అనుకోవాలి. ఇదే పాఠాన్ని బోధించాడు కృష్ణుడు. ధర్మాన్ని అనుసరిస్తే చాలు, అన్ని పనులు సమయానికి అనుకూలంగా జరిగిపోతాయి, సమాజం అంతా బాగుంటుందని చెప్పాడు. మనుషుల మధ్య సమానత్వం అనేది పాటిస్తే ఏ రిలేషన్ అయినా సరే ఎన్నో ఏళ్ల పాటు కొనసాగుతుంది. మనస్పర్ధాలు, విభేదాలు అనేవి రావు. నేను ఎక్కువ అంటే కాదు, నేనే ఎక్కువ అని పంతాపానికి పోతే చివరకు మానసిక ఆందోళన తప్ప ఏమీ మిగలదు. వాళ్ళ స్థాయి ఏంటి, ఎలాంటి హోదాలో ఉన్నారు అన్నది పక్కన పెట్టి అందరినీ సమానంగా చూడాలని బోధించాడు కృష్ణుడు. అందుకే సాయం కోసం వచ్చిన కుచేలుడి మనసు అర్థం చేసుకుని ఆనందాన్ని అందించాడు. అదే సమయంలో గౌరవం చూపించాడు. కేవలం స్నేహితులనే కాదు, ప్రేమికులు, భార్యాభర్తలు, ఇలా ఏ రిలేషన్ అయినా సరే ఒకరినొకరు సమానత్వంతో చూస్తే ఎలాంటి చిక్కులు రావు. పరస్పరం గౌరవించుకుంటే సమస్యలే ఉండవు. తప్పులు అందరూ చేస్తారు. కొన్నిసార్లు తెలియక, కొన్నిసార్లు తెలిసి అవి జరుగుతూ ఉంటాయి. అంత మాత్రాన ఆ వ్యక్తి పూర్తిగా చెడ్డవాడైపోడు. వాళ్ళపై ద్వేషం పెంచుకోవాల్సిన అవసరమూ లేదు. మిత్రులనే కాదు, శత్రులను కూడా ఒకే రకంగా ఆదరించడంలో కృష్ణుడు ముందుండేవాడు. ఆ మాత్రం క్షమాగుణం లేకపోతే బంధం ఎలా నిలబడుతుంది చెప్పండి? అంతేకాదు, ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళ నుంచి ఏవేవో ఆశించకుండా పూర్తిగా డిటాచ్గా ఉండాలని బోధించాడు కృష్ణుడు. అంటే ప్రేమిస్తున్నప్పటికీ ఆ వ్యక్తిపై సర్వ హక్కులు నావే అన్నట్లుగా ప్రవర్తించకూడదు. ఇలా ఉంటే అనవసరం అసూయ, ద్వేషం లాంటివి పెరుగుతాయి. వీటి వల్ల బంధం దెబ్బతింటుంది.